గుంటూరు జిల్లా పొన్నూరులో టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. దీంతో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు పోలీసులు. పలు చోట్ల పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. అయితే ఫ్లెక్సీ వివాదంలో ఎమ్మెల్యే వర్గానికి ఎమ్మెల్యే వ్యతిరేక వర్గానికి మధ్య ఘర్షణ జరిగింది. అర్ధరాత్రి రెండు వర్గాలు పోలీస్ స్టేషన్ ముందే బాహాబాహికి దిగాయి. అయితే పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్న రెండు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. ఆ తర్వాత పరస్పరం రాళ్లు సీసాలతో దాడులు చేసుకున్నారు. ఈ గొడవతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
అదేందన్నా?
గుంటూరు జిల్లా పొన్నూరులో టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. దీంతో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు పోలీసులు. పలు చోట్ల పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. అయితే ఫ్లెక్సీ వివాదంలో ఎమ్మెల్యే వర్గానికి ఎమ్మెల్యే వ్యతిరేక వర్గానికి మధ్య ఘర్షణ జరిగింది. అర్ధరాత్రి రెండు వర్గాలు పోలీస్ స్టేషన్ ముందే బాహాబాహికి దిగాయి. పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్న రెండు వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. ఆ తర్వాత పరస్పరం రాళ్లు సీసాలతో దాడులు చేసుకున్నారు. ఈ గొడవతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.